ఓసి నీ పరధ్యానం అధ్యానంగాను చేతిలో కన్నా పిల్లి తినిపోతుంటే కళ్ళ చూస్తున్నారా? తీసినంత వరకు చాలు కానీ అన్నా ఈ పాలు తీసుకెళ్ళి భద్రంగా ఉతికి పెట్టు. బెల్లంతా పిల్లి పాలు చేసావు, పాలు ఎలా పాలు చేస్తున్నావా?
చిన్ని కృష్ణుడు చేయి జాస్తే పోసేనత్తయ్య.
చిల్లి కృష్ణుడా పనిగట్టుకొచ్చింది పాలు పోయమన్నాడా? ఏడే ఏడి ఎక్కడ కనపడ్డే? ఏడే గా ఇలాంటి పిచ్చి వేషాలు నా దగ్గర సాగవు. కొత్త కోడలకు దాన్ని మెత్తగా ఊరుకుంటున్నాను. నాకంటే కోపం తెప్పించావా అన్నంతలా జరిపోతావు. వాళ్ళు పని పనిచేసుకో.
భాగవతోత్తములారా, అందరూ సావధానంగా వినండి. సంసార సాగర విశాల కరాళ కామ నక్రగ్రహ గ్రసన నిగ్రహ విగ్రహస్య.
అంటే ఏమిటి స్వామి?
ఈ సంసారమనే సాగరమనే సముద్రంలో నీలాంటి పెద్ద శరీరం కలిగినటువంటి నీ, వాడిలా పెద్ద నోరు కలిగినటువంటి నీ, కోరలు కలిగినటువంటి నీ నక్రగ్రహ గ్రసన నిగ్రహ విగ్రహస్య.
ఎన్ని గ్రహాలున్నాయి స్వామి?
గ్రహాలు కాదురా, విగ్రహం. మొసళ్ళు మొసళ్ళు అవి పీకుతుంటుంటే ఎంత హాయిగా ఉంటుందో అంత సమ్మగా ఉంటుందని దీని తాత్పర్యం నాయన.
ఆ పీడ వదిలించుకునే మార్గం
ఒక్కటే నామస్మరణ.
రామనామస్మరణ అండి.
రామనామస్మరణ. ఏది అందరూ ఏకగంటతో ఒక్కసారి అనండి.
రామయ్య రామ, భద్రాద్రి రామ, అయోధ్య రామ, నిన్ను ఎవరేమన్నారు రాయ్? రామయ్య నిన్ను ఎవరేమన్నారు రాయ్? ఎవరేమన్నారు తినకూల తిలక ఎవరేమన్నారు ఇనకుల తిలక. చెవిలోన నా చెవిలోన నా చెవిలో నా చెప్పు ఆవలవాని గతి చూడు ఎవరేమన్నారు రాయ్. రామయ్య నిన్ను ఎవరేమన్నారు రాయ్. బాలురతో నాడి చాలా అలసినావు, బాలురతో నాడి చాలా అలసినావు, బాలురతో నాడి చాలా అలసినావు, ఓ బాలురతో నాడి చాలా అలసినావు, బాలురా ఆడి చాలా అలసినావు, బాలురా ఆడి చాలా అలసినావు, బాలురతో నాడి చాలా అలసినావు. పాలి చెదరం మన్నా పరుగెత్తిపోయేవు ఎవరేమన్నారు రాయ్. రామయ్య నిన్ను ఎవరేమన్నారు రాయ్. రామయ్య నిన్ను ఎవరేమన్నారు రా. మర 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 మద్రామర మర
రామద్ద మరవ రామద్ద మరవ మద్ద మరవ రామద్ద మరవ రామద్ద మరవ రామద్ద మరవ రామే రామద్ద మరవ రామద్ద మరవ రామే రామద్ద మరవ రామద్ద మరవ రామే
ఎవరేమన్నారు రాయ్. రామయ్య నిన్ను ఎవరేమన్నారు రాయ్. రామద్రామ రమ రామ రమ రమ రమద్రామ రమ
రామద్ద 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 మర
మర మర మర మర మర మర
రామద్ద మరవ రామే రామద్ద మరవ రామే రామద్ద మరవ రామే
ఎవరేమన్నారు రాయ్. రామయ్య నిన్ను ఎవరేమన్నారు రాయ్. రామ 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 రామం శ్రీమద్ రామ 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 రామం
శ్రీమద్ రామద్రమ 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 రామ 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 తడిగిన దొంత కడిగి తడిగిన దొంత తడిగిన దొంత కడిగి తడిగిన దొంత తడిగిన దొంత కడిగి తడిగిన దొంత
రామం రామం ఎవరేమన్నారు రాయ్. రామయ్య నిన్ను ఎవరేమన్నారు రాయ్. రమద్రమ ర భద్రామ ర మర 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 ర ర ర ర శ్రీమద్రమణ గోవిందో.
అయిందా?
ఆగండి ఆగండి ఆగండి, కాస్త ప్రసాదం పుచ్చుకుని వెళ్ళండి. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి. కాస్త ప్రసాదం పట్టురావే, అందరికీ పెడదాం.
తెస్తా తెస్తా.
అప్పప్ప అవతారం చూసి హడిలిపోయాను భట్టుగారు.
మనిషి గడుసు గాని మనసు వెన్నయ్యా.
భట్టుగారి భార్యామణి భక్తిలో వారికి తీసుకుపోతుందా? అవును మరి. కాదు మరి, ప్రతిదినం భట్టుగారింట్లో తినే బచ్చేలు ఏమి రుచి, ఎంత రుచి.
ఈవేళ ప్రసాదం ఆవడలు
పంచదార హరిసెలు
పొంగల్, చక్కెర పొంగల్ తినబోతూ రుచెందుకో తెస్తారుండు.
ఇదిగో తెచ్చా.
ఏమిటది?
అట్లు బొబ్బట్లు ఎన్ని కావాలి?
పది పదులకు తక్కువ లేకుండా భరిస్తా.
తిను.
ఏది?
ఇదిగో.
అబ్బబ్బబ్బబ్బ, ఏమిటి భగవతాపచారం?
అపచారం కాదు, ఇది నా గ్రహచారం. ప్రసాదాల పేరుతో ఇల్లు గుల్ల కావడం నాకు ఇష్టం లేదు. ఇక మీద ఇంట్లో భజనలు జరగడానికి వీల్లేదు.
నేను బ్రతుకున్నంతకాలం ఇంట్లో భజనలు జరగవలసిందే.
అయితే తేల్చేయండి, మీకు భార్య కావాలా భజనలు కావాలా?
రెండూ కావాలి.
అలా వీల్లేదు, ఏదో ఒకటే తేల్చండి.
నీలాంటి గయ్యాలి భార్యతో బ్రతకడం కంటే ఇటువంటి భక్తులతో భజన చేసుకుని కాలక్షేపం చేయడం మంచిది. నీకు ఇష్టం లేకపోతే పుట్టింటి పో.
ఆహా, మూడు విడిచిన ఇల్లాలనే అపనింద నేను పడతానా? తీసుకొచ్చినట్టే గౌరవంగా మళ్ళీ మా అమ్మకు నువ్వే అప్పగించు.
నువ్వే? ఓహో, ఏకవచనం కూడా ప్రయోగిస్తున్నావే. పద పద పద.
గల్లు గల్లు మని గజ్జలు మ్రోయగా, గల్లు గల్లు మని గజ్జలు మ్రోయగా, గంతులు వేయుచురారా, గంతులు వేయుచురారా. వెన్న దొంగ నీవన్నె చిన్నెలతో, వెన్న దొంగ నీవన్నె చిన్నెలతో, కన్నుల పండుగ సేయరారా కృష్ణ నంద గోపాల దయసేయరా, నయగారాలు చూపించరా, నవ్య నాట్యాల మురిపించరా. వాలు చూపుల బంధాలు వేసి గోపకాంతల హృదయాలు దోచే, నల్లనయ్యా నవ్వుచురారా, నల్లనయ్యా నవ్వుచురారా, చిన్ని బొచ్చతో సిఖి పింఛముతో, చిన్ని బొచ్చతో సిఖి పింఛముతో, చిందులు వేయుచురారా, చిందులు వేయుచురారా. ముద్దులొలుకు చిన్నారి మోవితో ముద్దులొలుకు చిన్నారి మోవితో మురళీగానము సేయరారా కృష్ణ నంద గోపాల దయచేయరా, నయగారాలు చూపించరా, నవ్య నాట్యాల మురిపించరా. గోప బాలుర గోడాలకించి పాపి కాళీయ ఫణిపైన నిలచి తాండవమాడే గోపకిశోరా, తాండవమాడే గోపకిశోరా, గల్లు గల్లు మని గజ్జలు మ్రోయగా గల్లు గల్లని ఆ గల్లు గల్లని ఆ గల్లు గల్లు మని గజ్జలు మ్రోయగా గంతులు వేయుచురారా. వెన్న దొంగ నీవన్నె చిన్నెలతో కన్నుల పండుగ సేయరారా కృష్ణ నంద గోపాల దయచేయరా, నయగారాలు చూపించరా, నవ్య నాట్యాల మురిపించరా కృష్ణ కృష్ణ కృష్ణ.